భారతీయ జనతా పార్టీ వలిగొండ మండల శాఖ అధ్యక్షులు బోళ్ల సుదర్శన్ ఆధ్వర్యంలో అసంపూర్తిగా చేసిన భీమలింగం కాల్వ వలిగొండ సుంగిశాల గ్రామాల మధ్యన రోడ్డుకు అడ్డంగా తవ్వకాలు జరిపి రైతులు పంటలు వేసుకునే సమయం వచ్చినప్పటికీ ఇంతవరకు కల్వర్టు పనులు పూర్తి చేయక మూసీ నీటిని విడుదల చేయకుండా రైతులను అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నందున తవ్వకాలు జరిపిన కల్వర్టు పనులు వెంటనే పూర్తి చేసి రైతులకు నీరు అందించాలని సంబంధిత అధికారులకు ఫోన్ ద్వారా తెలిపి వ్యక్తిగతంగా పనులు జరిగే ప్రదేశానికి పిలిపించి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని బిజెపి మాజీ జిల్లా అధ్యక్షులు పాశం భాస్కర్ డిమాండ్ చేశారు. అందుకు అధికారులు వారం రోజుల్లో పనులు పూర్తి చేసి నీటిని అందిస్తామని మాట ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా నాయకులు కొప్పుల యాదిరెడ్డి, రాచకొండ కృష్ణ, బందారపు రాములు, కందుల తానేష, మంద నరసింహ, బొడిగె ఆనంద్, పాక పుల్లయ్య, మైసోళ్ల రామనర్సు, వలిగొండ మాజీ ఉప సర్పంచ్ మైసోళ్ల మచ్చగిరి, ఎలిమినేటి వెంకటేశం, బీజేపీ వలిగొండ మండల నాయకులు లోడే లింగస్వామి గౌడ్, గంగాధరి దయాకర్, పిన్నింటి నరేందర్ రెడ్డి, మందుల నాగరాజు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు కొత్త రామచంద్రం, మందడి రంజిత్ రెడ్డి, బుంగమట్ల మహేష్, ఆవుల శ్రీను, పోలు నాగయ్య, మీసాల స్వామి, ఎర్రబోలు జంగయ్య, రావుల పద్మారెడ్డి, సోల్పురం జనార్దన్ రెడ్డి, అంబటి సైదుల్ రెడ్డి, పిట్టల రాజు, బుంగపట్ల బుచ్చయ్య, పెద్దగోని శ్రీను, పబ్బు వెంకటేశం, వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
నేనేమో సార్, ఇప్పుడు మీరు ఇది చేస్తారు బాగానే ఉంది, మీరు రేపు మళ్ళీ అది స్టార్ట్ చేస్తారా?
మ్యాన్ పవర్ ఉంటే మనము డే అండ్ నైట్ చేయొచ్చు సార్. అది ఈరోజు డెసిషన్ తీసుకుంటున్నాం,
మరి
మరి అది అయితే
చేయాలా
ఎట్లా డిసిషన్ తీసుకుని ఎట్లా నువ్వు ఎట్లా హామీ ఇస్తున్నావు 10 రోజులని?
ఒకటేసారి అయిపోవాలి అన్నీ. మళ్ళీ ఇది చేసి అది ఆగింది అనుకో
ఈ రోజు మనం చెప్తున్నాను నేను, ఈ
నేను చెప్పేది
రామన్న, ఇప్పుడు మీరు ఇది చేసి మళ్ళీ అది ఓపెన్ చేసిర్రు అనుకో, మళ్ళీ సేమ్ పొజిషన్.
రోజు లేపట్లో డెసిషన్ తీసుకోకపోతే అది చెయ్యం.
మళ్ళీ 10 రోజులు అంటావు నువ్వు మళ్ళీ.
అదే ఏదో చేసేదో 2 నెలల ముందు స్టార్ట్ చేసినా అయిపోయేది అందరికీ.
లేదండి, అలా అనకండి సార్. అది చేయాలన్నా మ్యాక్సిమం ఒక రాఫ్ట్ వేసుకోవడానికి మాకు 1 వీక్ పడుతుంది. కింద ఓన్లీ మన బేస్ వాటర్ దాని మీద వదలొచ్చు, మనం వెళ్ళిపోతాయి. అంటే డైవర్షన్ ట్రాఫిక్ అనేది పక్క నుంచి ఒక నెల రోజులు పక్కన పంపిస్తాం.
ఇప్పుడు ఏప్రిల్ మేలో ఏం చేసింది మరి? ఇప్పుడు వర్షాకాలం పని చేస్తుంది అట్లా కాదు, ఏప్రిల్ మేలో మీరు స్లాబ్ ఇచ్చింది కదా.
చేస్తున్నాం సార్, కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం కదా. మీరు ఇప్పుడు ఇది ఎన్ని రోజులు పని చేయబట్టి
కల్వర్ట్లు మొత్తము తీసేసి పని స్టార్ట్ చేసారు. కానీ వర్షాకాలం వస్తుందని తెలిసి కూడా ఏప్రిల్లో ఆ టైంలో పని స్టార్ట్ చేస్తే బాగుండేది. ఈ పాటి కంప్లీట్ అయ్యి రైతులకు వాటర్ వచ్చేది. నారు పోసుకునే టైం అయిపోయింది, నారు పోసుకున్నారు. ఇప్పుడు నీళ్లు రాకపోతే కింద ఉన్న గ్రామాలంతా ఆ రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు. అందుకోసం ఇది త్వరితగతిన దీన్ని పూర్తి చేసి మాకు ఈ తొందరగా రైతులకు వాటర్ పంపించాలని మేము అందుకోసం ఇక్కడికి వచ్చి దీన్ని సందర్శిస్తున్నాం. దాని గురించి అన్న 2 నిమిషాలు మాట్లాడతాడు.
ఈరోజు వలిగొండ వెల్వర్తికి మధ్యన ఉన్నటువంటి బునాది మూసీ కాలువకు సంబంధించిన భీమలింగం కాలువకు సంబంధించిన కల్వర్టును నిర్మాణాన్ని చేయకుండా అడ్డుకొని అనేక గ్రామాలలో రైతులు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఈ మండలమే కాకుండా ఆత్మకూరు మండలం కానీ కొంత మోత్కూరు మండలం అన్ని మండలాలకు నీరు అందించే విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంతో వ్యవహరించి ఈ రైతుల మీద ఒక కక్ష సాధింపు చర్యలాగా ఇవాళ చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ వలిగొండ మండల శాఖ ఆధ్వర్యంలో ఈ అందరం కూడా కలిసి రైతుల పక్షాన పోరాడి వాళ్ళకి పంట నాట్లు వేసుకునే టైంలో, విత్తనాలు వేసుకునే టైంలో కూడా వాళ్ళు నీరు అందించకుండా కాలయాపన చేసి దీని మీద ఒక అభిప్రాయం లేకుండా, ఒక ప్రణాళిక లేకుండా ఇవాళ ఈ కల్వర్ట్ నిర్మాణం చేస్తుంది. ఈ వర్షాకాలంలో నీళ్లు నిండితే స్లాబ్ పోయలేకుండా, కల్వర్ట్ పోయలేకుండా ఆలస్యం చేసి వాళ్ళ ఆలస్యం వల్ల వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా ఇవాళ రైతులను నష్టపరిచే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వేస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ వలిగొండ మండల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాటంలో ఈ రైతుల పక్షాన్ని నిలబడి ఇది సాధించే వరకు పోరాటం చేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అట్లాగే మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూసీ నదిని శుద్ధీకరణ చేసి శుద్ధీకరణ సుందరీకరణ రెండు చేస్తా అని చెప్పి సాగునీరు తాగునీరు అందిస్తామని చెప్పి వలిగొండలకు ఆనాడు ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా వచ్చి హామీ చేసి భీమలింగం దగ్గర శివలింగానికి ఇవాళ పూజ చేసిపోయిన సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ తర్వాత బీర్లా ఐలయ్య జన్మదినానికి వచ్చి ఇదే కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది, ఇవాళ బీజేపీ అడ్డుపడుతుందని. నీ దగ్గర ప్రణాళిక లేదు, డబ్బులు లేవు, నీ చేతగాని తనం నువ్వు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నిరూపించుకుంటామని వలిగొండ పార్టీ ఇలా రాష్ట్ర పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పే విధంగా నిరసన చేయాలి తెలిసింది. ఆయన గుట్టలో ఇవాళ జిల్లా పార్టీ గుట్టలో చేసింది, మండల పార్టీ ఇలా భీమలింగం కాడ చేసి ఇవాళ వాళ్ళ నిరసన రైతుల పక్షాన మేము నిలబడతాం, పోరాటం చేస్తామని నిలబడింది. ఈ సమస్యలు మీరైతే ఏవై హామీలు ఇచ్చారో రైతులకు ఆ హామీలు నెరవేర్చే వరకు కూడా మీ రైతుల పక్షాన పోరాటం చేసి సాధించే వరకు అహర్నిశలు కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా తొందరగా చేసి రైతులకు ఆదుకోవాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అటువంటి కుంభం అనిల్ కుమార్ గారిని హెచ్చరిస్తున్నాం. తొందరగా ఇక్కడ రైతులను ఆదుకోవాలి, నిర్మాణ పనులు వెంటనే చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల రైతుల పక్షాన రైతుల ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో పోరాటం చేసి ఈ సమస్య పరిష్కారం కోసం పోరాటం చేసి సాధించే వరకు అహర్నిశలు కృషి చేసి వాళ్ళకు రైతులకు అండదండలుగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మీ ద్వారా అందరికీ కూడా అధికారులు ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే నిర్మాణ పనులు చేసి రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.